అనగనగా ఒక అడవిలోని చెరువులో ఒక తాబేలు ఉండేది. అది చాలా తెలివిగలది. దాహం తీర్చుకోవడానికి చెరువు దగ్గరకు వచ్చే జంతువులకు, పక్షులకు ఏమైనా సమస్యలుంటే తాబేలుకు చెప్పుకునేవి. ఆ అడవికి రాజు సింహం. అది ఈ మధ్య కోపంగా గర్జిస్తూ, ఏదో ఆలోచిస్తూ, చిరాగ్గా పరాగ్గా ఉంటూ, నిద్ర తక్కువై, ఆకలి ఎక్కువై, అడవి నియమాలు తప్పి చిన్న చిన్న జంతువులను కూడా వేటాడి తినసాగింది. తాబేలుతో కోతి, కొంగ ఇదే సమస్య చెప్పుకున్నాయి. నువ్వు భూమి మీద కన్నా నీటిలో ఎక్కువసేపు ఉంటావు కాబట్టి మృగరాజు ఆగడాలు తెలియవు. నీవే ఈ సమస్య పరిష్కరించాలి అన్నాయి. తండ్రిలాంటి రాజే మనల్ని భక్షిస్తే ఇక రక్షించమని ఎవరికి చెప్పుకుంటాం? చెప్పినా మనలాంటి చిన్నవారి మాట వింటాడన్న నమ్మకం లేదు. మీరిద్దరూ రేపు నేను చెప్పినట్లు చెయ్యండి అంటూ రెండింటికి ఏం చేయాలో చెప్పింది తాబేలు. తెల్లారి దప్పిక తీర్చుకోవడానికి చెరువు దగ్గరకు వెళ్ళింది సింహం. చెరువు ఒడ్డున దూరంగా శీర్షాసనం వేస్తూ తాబేలు కనిపించింది. నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ తాబేలు దగ్గరికి వెళ్ళింది సింహం. తాబేలు వెంటనే శరీరంపై కవచంగా ఉండే గట్టి డిప్పలోకి కాళ్ళు, చేతులు, తల, తోక అన్నీ పోనిచ్చింది. ఆకలితో ఉన్న సింహం తన పంజాని తాబేలు డిప్ప మీద విసిరింది. రాయిలా గట్టిగా తగిలింది. నోటితో కొరకబోయింది. పళ్లకు నొప్పి కలిగింది. దాంతో కోపంగా తాబేలును చెరువులోకి విసిరి నీళ్లు తాగింది. నీళ్లు తాగిన సింహం చెరువు పక్కనే ఉన్న చెట్టు చాటున దాక్కుని అక్కడకు వచ్చే జంతువులను సమయం చూసి చంపాలనుకుంది. తాబేలు తిరిగి నీటిలోంచి బయటకు వచ్చి ఒడ్డున ధ్యానం చేసుకోసాగింది. కొంతసేపటికి కోతి వచ్చి దాహం తీర్చుకుంటుండగా చెరువులోంచి మొసలి పరుగున వచ్చి లటుక్కున కోతిని అందుకోబోయింది. కోతి తప్పించుకొని చెట్టెక్కి, అన్నా, నీళ్లు తాగే నన్ను తినాలనుకోవటం తప్పు కదా అంది. ఏది తప్పు? తండ్రిలాంటి మృగరాజే చిన్న చిన్న జీవులను చంపుకు తింటుంటే ఇంకా నీతి, న్యాయం, తప్పు ఎక్కడున్నాయి అంది మొసలి. కోతి చెట్టు దిగి తాబేలు పక్కన చేరి యోగా చేసుకోసాగింది. మరికొద్దిసేపటికి కొంగ అక్కడకు వచ్చి చెరువులో నీటిని తాగి తాబేలు పక్కనే ఒంటికాలిపై జపం చేయసాగింది. అప్పుడే మంత్రి నక్క అక్కడకు వచ్చి కొంగను అందుకోబోయింది. కొంగ తప్పించుకొని చెట్టు కొమ్మపై వాలి, మహామంత్రి, జపం చేసుకుంటున్న నన్ను చంపాలనుకోవటం న్యాయమా? మృగరాజుకు ఫిర్యాదు చేస్తాను అంది కొంగ.
వెళ్ళు వెళ్ళు, ఎప్పుడూ చికాకు, కోపం, ఆకలితో ఉండే రాజు నిన్ను చూసి గుటుక్కున మింగేస్తాడు. ఆ జపం, ధ్యానం, యోగా మృగరాజు చేసుకుంటే కోపమన్నా తగ్గుతుంది అని నవ్వుకుంటూ వెళ్ళిపోయింది. ఇదంతా చెట్టు వెనుక నుంచి సింహం గమనిస్తూనే ఉంది. అడవిని పాలించే రాజును బట్టే మంత్రులు, సేవకులు, జంతువులు, పక్షులు ఉంటాయి. రాజు అడవి నియమాలు తప్పితే జీవులు రాజు బాటపడతాయి. మృగరాజు మంచివాడిగా నీతి నియమాలు పాటిస్తూ ధర్మవర్తనతో సత్యవాక్కుతో అడవి జీవుల శ్రేయస్సును దృష్టిలో ఉంచుకొని పాలిస్తే జీవులు కూడా రాజును అనుసరిస్తూ ఉంటాయి. తప్పు నాదే. పరిపాలనలో సమస్యల ఒత్తిడి వలన ఆలోచనలతో కోపం ఎక్కువై నిద్ర కూడా రావడం లేదు అనుకుంది సింహం. వెంటనే పొదల్లోంచి బయటకు వచ్చి, మిత్రులారా, భయపడకండి. నా తప్పు తెలిసింది. ఇకపై చిన్న జీవులను వేటాడను. ఇప్పటి నుంచే మీలా యోగా, ధ్యానం, జపం చేసుకుంటూ ఒత్తిడిని తగ్గించుకుంటాను. కోపాన్ని వదిలేసి ప్రశాంతంగా పాలన చేస్తాను అంది సింహం. మృగరాజు ప్రవర్తనలో మార్పు కోసం సహకరించిన కోతి, కొంగను అభినందించి తాబేలు. కొద్ది రోజులకే సింహం ప్రవర్తనలో మార్పు గమనించిన అడవి జీవులు తాబేలుకు కృతజ్ఞతలు తెలిపాయి.